అండి. ఈరోజు మన ఆరాధ్యతో అయితే కాకరకాయ హార్వెస్ట్ అయితే చూసేద్దాం. మేమైతే మళ్ళీ మనకి కాకరకాయ పొడి చేయడానికి కాకరకాయలు అయితే హార్వెస్ట్ చేసేసాము. ఈ రోజు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. మధ్య మధ్యలో అయితే ఆరాధ్య వాయిస్ కూడా పెడుతున్నాను, వింటూ ఉండండి. అండ్ ఇవైతే కాకరకాయలు ఎక్కువగా వచ్చాయి. వన్ కేజీ కాకరకాయ కారపొడి అయితే అవైలబుల్గా ఉంది. సో మీ ఎవరికన్నా కావాలంటే మనకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో కాకరకాయ పొడి అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్, షుగర్ పేషెంట్స్ చాలా మంది అయితే తీసుకుంటున్నారు మన దగ్గర. సో కాకరకాయ కారపొడి కావాలంటే వెంటనే డిఎం చేయండి. ప్రతిదీ కూడా so organic and home made కాబట్టి మీరు ఎటువంటి డౌట్ లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా కాకరకాయ పొడి చేయొచ్చు. అండ్ మేము ఇందులో యూస్ చేసే ప్రతిదీ కూడా డ్రై నట్స్ చాలా హెల్తీ అయినవి యూస్ చేస్తాను. అండ్ మీరు ఏదైనా వద్దు అంటే దాన్ని అవాయిడ్ చేస్తాను. చాలా కస్టమైజేషన్తో మంచిగా ఉంటుంది. సో మీ ఎవరికైనా కావాలంటే వెంటనే Aaradhya Home foods నుంచి ఆర్డర్ చేసుకోండి. అండ్ అవసరమైన వాళ్ళు.